శివాయ్ సిద్ధార్థ్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే తనకి సియా గుర్తుకు వస్తుంది. శివాయ్ సిద్ధార్థ్తో అంటాడు, ఒకవేళ వీటన్నిటి మధ్యలో నేను సియాని కోల్పోతాను ఏమో అని అంటాడు. అలానే ఆ రోజు గడిచిపోతుంది. సాయంత్రం శివాయ్ తన క్యాబిన్లో కూర్చొని ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. అనుకోకుండా తనకి చాలా అశాంతిగా అనిపిస్తుంది. తన మనస్సు గాబరా పడుతుంది. తనకి ఏదో చెడు జరగబోతుంది అని అనిపిస్తుంది. తను తన ల్యాప్టాప్ మూసేసి సిద్ధార్థ్తో అంటాడు, సిద్ధార్థ్ నేను ఇంటికి వెళుతున్నాను, నువ్వు చూసుకో అన్నీ అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, శివ ఇంత త్వరగా ఏదైనా పని ఉందా? శివాయ్ అంటాడు, తెలీదు సిద్ధార్థ్, కానీ ఏదో వింతగా అశాంతిగా ఉంది నాకు. పదే పదే సియా ముఖమే గుర్తుకు వస్తుంది. తను ఉదయం నన్ను ద్వేషంగా చూడటమే గుర్తుకు వస్తుంది. ఈరోజు నేను తనకి అన్నీ చెప్పేస్తాను, నేను వెళుతున్నాను అని అక్కడ నుండి లేచి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ కార్ తన మెన్షన్ ముందు వచ్చి ఆగుతుంది. శివాయ్ హాల్లోకి రాగానే కౌసల్య గారు శివాయ్ని చూసి అంటుంది, శివాయ్ నువ్వు వచ్చేశావా? సియా ఇల్లు వదిలేసి వెళుతుంది, తనని ఆపు శివాయ్ అని అంటుంది. శివాయ్ అంటాడు, ఏంటి సియా ఇల్లు వదిలి వెళుతుందా, ఎందుకు అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, అది మిస్టర్ బజాజ్ ఫోన్ వచ్చింది, ఆయన తాన్య మరియు నీ ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడారు. అది విని సియా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. శివాయ్ నా సియాని ఆపు, తను తన రూంలో తన బట్టలు ప్యాక్ చేసుకుంటుంది అని అంటాడు. శివాయ్ లోపలికి వెళ్ళలోప్ సియా మెట్ల మీద నుండి దిగుతూ కిందకి వచ్చి అక్కడ నుండి వెళ్ళబోతుంది. తను శివాయ్ వైపు కూడా చూడకుండా అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ సియా భుజం పట్టుకుని సియా ఎక్కడికి వెళుతున్నావ్ అని అంటాడు. సియా శివాయ్ చేయి విదిలించి అంటుంది, మీకు ఎందుకు, మీరు ఎవరు నన్ను అడగడానికి? నేను ఎక్కడికి వెళ్ళినా మీకు అనవసరం అని అంటుంది. శివాయ్ సియా ఇంత కోపం ఎప్పుడూ చూడలేదు. శివాయ్ అంటాడు, సియా నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదు అని అంటాడు. సియా నేను వెళుతున్నాను, మీరు నన్ను ఆపలేరు, నేను విడిగపోయాము మీతో మీ బేబీతో, అయినా డివోర్స్ అయిపోయినాయి కదా, నేను మీ మాట ఎందుకు వినాలి, మీకు నా మీద ఏ హక్కు లేదు అని అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ సియాని తన వైపు లాగుతాడు. సియా శివాయ్ గుండెలకి హత్తుకుంటుంది. శివాయ్ అంటాడు, నువ్వు కేవలం నా దానివి, నీ మీద నాకు మాత్రమే హక్కు ఉంది. అయినా డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేశాం, డివోర్స్ ఇంకా అవ్వలేదు. ఎప్పటి వరకు అయితే డివోర్స్ అవ్వవో అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉంటావని అంటాడు.
సియా అంటుంది, లేదు నేను మీ దాన్ని కాదు, నేను ఇక్కడ ఉండలేను, నాకు ఊపిరి ఆడటం లేదు, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను అంటూ అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ సియాని మళ్లీ ఆపి తన దగ్గరకు తీసుకుని, సియా నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు అర్థం చేసుకో, నేను నీకు చెప్పాను కదా ఎలాంటి పరిస్థితి వచ్చ్ చినా నన్ను వదిలి వెళ్ళొద్దు అని, నేను ఏం చేసినా నన్ను నమ్మమని, నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని అంటాడు. సియా అంటుంది, వావ్ శివాయ్, నువ్వు ఏం చేసినా అది నీ ప్రేమ అనుకోని నేను ఏడుస్తూ ఒక మూలన కూర్చోవాలా? నువ్వు నాకు డివోర్స్ ఇచ్చి ఇంకొకరిని పెళ్లి చేసుకోబోతున్నా అది నీ ప్రేమ అనుకోని నేను నేను ఒక పక్కన కూర్చోవాలా? ఇంకా నేను భరించలేను శివాయ్ అంటూ సియా కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అది శివాయ్ కూడా చూస్తున్నాడు. సియా తన మెడలో మంగళసూత్రం తీసి శివాయ్కి ఇచ్చి, ఇదిగో మీ రెండో భార్యకి కట్టండి అంటూ అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ పెద్దగా అరుస్తూ అంటాడు, సియా నువ్వు వెళుతున్నావు కాని చాలా పశ్చాత్తాపపడతావని అంటాడు. సియా ఒక్కసారిగా ఆగుతుంది, కాని తను మళ్లీ అక్కడ నుండి బయటకి వెళుతుంది. కౌసల్య గారు ఏడుస్తూ అంటుంది, శివాయ్ సియాని ఆపు అని. శివాయ్ కోపంగా వెళుతున్న సియా వైపు చూస్తూ ఉంటాడు. తన కోపం తన కంట్రోల్ దాటిపోయింది. తను అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి నేల మీద విసిరి కొడతాడు. సియా మెన్షన్ నుండి బయటకి వస్తుంది. తను కొన్ని అడుగులు ముందుకు రాగానే తన ఎదురుగా ఒక బ్లాక్ కార్ వచ్చి ఆగుతుంది. ఎవరో సియాని లోపలికి లాగుతారు. ఇదంతా ఎంత తొందరగా జరుగుతుంది అంటే సియాకి ఏం తెలియలేదు. తను లోపల చూస్తే నలుగురు వ్యక్తులు కూర్చొని ఉన్నారు. వాళ్ళు చూడటానికి గుండాల లాగా కనిపిస్తున్నారు. సియా వాళ్ళని చూసి గాబరా పడుతుంది. తను అంటుంది, ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు అంటూ ఏడుస్తూ అంటుంది. తను అరుచేలోపే ఒక వ్యక్తి తన తల మీద గన్ పాయింట్ చేసి, అరే అరవకు, సైలెంట్గా ఉండు, లేదంటే దీనిలో ఉన్న బుల్లెట్స్ అన్నీ నీ తలలో ఉంటాయి అని అంటాడు. సియా ఏడుస్తూ వాళ్ల అందరినీ చూస్తూ, ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటుంది. వాళ్ళు అందరూ నవ్వుతూ, అరే మేడం వదిలేసేదానికి మిమ్మల్ని ఎందుకు పట్టుకుంటాం అని అంటారు. మీరు ఎవరు, నేను మీకు ఏం అన్యాయం చేశాను, నన్ను వదిలేయండి అని సియా అంటుంది. వాళ్ళు నవ్వుతూ, అరే మేడం నువ్వు మమ్మల్ని ఏం చేస్తావది, మాకు నిన్ను చంపడానికి డబ్బులు ఇచ్చారు, ఇంకా సైలెంట్గా కూర్చో, చాలా మాట్లాడుతున్నావ్ అని అంటారు. సియా సైలెంట్ అయిపోతుంది. తన ముఖం మీద నుండి తన మెడ మీద నుండి చెమటలు పడుతున్నాయి. సియా అంటుంది, మీరు నా బంగారపు నంకాలు తీసుకోండి, నన్ను వదిలేయండి అని అంటుంది. వాళ్ళు అంటారు, అరే మేడం మీ రుంకాలు మేము ఏం చేసుకుంటాం, నిన్ను చంపడానికి మాకు రెండు కోట్లు ఇచ్చారు, రెండు కోట్లలో ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా అని అంటాడు. సియా ఆశ్చర్యంగా వాళ్ల మాటలు వింటుంది. తను ధైర్యం తెచ్చుకొని అడుగుతుంది, నన్ను చంపమని ఎవరు చెప్పారు అని. సియా మీద గన్ పాయింట్ చేసిన వ్యక్తి అంటాడు, అరే మేడం నువ్వు మమ్మల్ని ఎంక్వైరీ చేస్తున్నావా, అయినా మేము మా కస్టమర్ల పేర్లు చెప్పం అని అంటాడు. అప్పుడే ఇంకొక అతను అంటాడు, అరే ఎలాగో చనిపోతుంది చెప్పేసే, అరే మేడం నీ భర్త శివాయ్ ఖురానా నిన్ను చంపమని చెప్పాడు అని అంటుంది. సియా అది విని షాక్ అవుతుంది. తను అంటుంది, మీరు అబద్ధం చెప్తున్నారు, శివాయ్ నన్ను ఎందుకు చంపమని చెప్పాడు, నేను నమ్మను అని అంటుంది. అరే మేడం నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, అయినా నువ్వు నమ్మాల్సిందే అని అంటాడు. సియా బయటకి చూస్తే కార్ సిటీ నుండి బయటకి వెళుతుంది. సియా వణికిపోతుంది. తనకి తప్పించుకోవటానికి దారి కూడా కనిపించడం లేదు. అప్పుడే కార్ ఆగుతుంది. సియా బయటకి చూస్తే అక్కడ ఒక మందు షాప్ ఉంది. వారిలో ఒకతను, అరే నేను ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని ఆ షాప్ వైపు వెళ్ళబోతాడు. ఇంకొకతను అంటాడు, అరే మేము ఎందుకు ఇక్కడ ఉండటం, మేడం నీ చూస్తే చాలా అమాయకురాల్లా ఉంది, మేడం ఎక్కడికి పారిపోదులే అని అక్కడ ఒక అతన్ని ఉంచి వాళ్ళు ముగ్గురు వెళతారు. సియా ధైర్యం తెచ్చుకుని డోర్ తీసి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. లోపల ఉన్న అతను, ఏ అమ్మాయి ఏం చేస్తున్నావ్ అని అంటాడు. సియా అతన్ని వెనక్కి తోసి కార్ డోర్ తీసి బయటకి వచ్చి అక్కడ నుండి పరిగెడుతుంది. అతను కూడా బయటకి వచ్చి, అరే ఆ అమ్మాయి పారిపోతుంది రండి అని అరుస్తాడు. వాళ్ళు అతని దగ్గరకి వచ్చి, అరే తనని పెట్టుకోకుండా నువ్వు ఇక్కడ నిలబడి ఎందుకు అరుస్తున్నాన్ పద అని సియా వెనకాల పరిగెడతారు. సియా ధైర్యంగా కొంచెం దూరం ముందుకు వస్తే అక్కడ ఒక కార్ దగ్గర ఒక వ్యక్తి నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అతను చూడటానికి ఒక బిజినెస్ మ్యాన్లా ఉన్నాడు. అతను బిజినెస్ సూట్ వేసుకుని ఉన్నాడు. సియాకి ఇంకా ఎవరూ కనిపించరు. సియా వెళ్లి అతన్ని వెనక నుండి పట్టుకుంటుంది. ఇక్కడ శివాయికి చాలా అశాంతిగా ఉంటుంది. తను సియా గురించి టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. తను అంటాడు, ఈ అమ్మాయి ఎంత మొండిది, నేను చెప్పిన మాట అస్సలు వినలేదు, నేను ఎందుకు తన గురించి ఆలోచించాలి, నేను తన గురించి ఆలోచించును అని అంటాడు. కానీ తను వెంటనే సియాకి ఫోన్ చేస్తాడు. కానీ సియా ఫోన్ ఇంట్లోనే మరచిపోయి వెళ్ళింది. అది చూసి శివాయ్ అంటాడు, షిట్, ఈ అమ్మాయి తన మొబైల్ కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళింది, ఈ అమ్మాయి నన్ను పిచ్చి వాడిని చేస్తుంది అని తన చేతులు తన తల్లో పెట్టుకుంటాడు.
ఇంకా సియా పట్టుకున్న వ్యక్తి తనని ఎవరో పట్టుకున్నారు అని తనకి అనిపించి వెనక్కి తిరిగి చూస్తే సియా కళ్లలో నీళ్లతో అతని వైపే చూస్తూ ఉంటుంది. అతను సియా అమాయకపు ముఖం చూసి చూస్తూ ఉండిపోతాడు. తను సియా నుదిటి మీద కుంకుమ చూసి తన సెన్స్లోకి వచ్చి ఎవరు మీరు అని అంటాడు. సియా ప్లీజ్ నన్ను కాపాడండి, కొంతమంది గుండాలు నా వెనకాల పడ్డారు అని తన వెనకాల చూపిస్తుంది. అప్పుడే ఆ నలుగురు అక్కడికి వస్తారు. వారిలో ఒక వ్యక్తి ఏ ఆ అమ్మాయిని ఇక్కడికి పంపించు, హీరో అవ్వడానికి ట్రై చేయకు అని అంటాడు. ఆ వ్యక్తి వాళ్ల వైపు వెళుతూ ఉంటాడు. అప్పుడే వారిలో ఉన్న ఒక వ్యక్తి ఏ మా దగ్గరకి వచ్చావు అంటే షూట్ చేస్తాను అని అంటాడు. అయినా అతను వాళ్ల వైపు వెళుతూ ఉంటాడు. ఆ గన్ పట్టుకున్న వ్యక్తి అంటాడు, అరే నేను షూట్ చేస్తాను, తర్వాత నాకు తెలీదు, అనవసరంగా చనిపోతావని అంటాడు. ఆ వ్యక్తి వాళ్ల దగ్గరకి వెళతాడు. సియా ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంటుంది. అతను ఆ గన్ పట్టుకున్న అతని దగ్గరకి వెళ్లి అతని చేతిలో గన్ తీసుకుని అతని మీదే పాయింట్ చేసి, సాలే ఒక అమ్మాయి వెనకాల కుక్కలా పడుతున్నారు, ఇక్కడ నుండి వెళ్ళిపొండి అని అంటాడు. మిగతా ముగ్గురు అతన్ని కోపంగా చూస్తూ ఉంటారు. అతను అంటాడు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపొండి, లేదంటే మీరందరూ స్వర్గస్థులు అవుతారు అని వాళ్ల కాళ్ల దగ్గర షూట్ చేస్తాడు. వాళ్ళు అక్కడ నుండి పారిపోతారు. అతను సియా దగ్గరకి వచ్చి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అంటాడు. సియా అంటుంది, అది నేను అని. తను ఇంకా ఏదైనా చెప్పేలోపే అతను ఓ అర్థం అయ్యింది, మీరు ఎక్కడికి వెళ్ళాలి, పదండి నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు. సియాకి ఏం చెప్పాలో అర్థం కాదు. తన ఇల్లు తను వదిలేసి వచ్చేసింది. తన పిన్ని బాబాయి తనని తన ఇంట్లో ఉంచుకోరు, నాకు ఏ ఇల్లు లేదు అని సియా కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అతను అంటాడు, మీకు ఏ ఇల్లు లేకపోతే మీరు ఇప్పుడు వరకు ఎక్కడ ఉన్నారు అని అంటాడు. సియా అంటుంది, నాకు ఇప్పటి వరకు ఇల్లు ఉంది, ఇప్పటి నుండి లేదు అని అంటుంది. ఇంక తనని ఎక్కువ ప్రశ్నలు అడగడం కరెక్ట్ కాదు అని అతను అంటాడు. మీరు కావాలంటే మా ఇంట్లో ఉండొచ్చు అని అంటాడు. సియా ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. అతను అంటాడు, అలా చూడకండి, నేను ఒక్కడినే ఉండను, మా అమ్మ నాన్న కూడా ఉంటారు, అయినా చాలా రాత్రి అయ్యింది, మీరు కావాలంటే రావచ్చు అని అంటాడు. సియాకి ఏం చేయాలో అర్థం కాదు. తనకి ఇంకో దారి కూడా కనిపించడం లేదు. తను ఒప్పుకుంటుంది. ఆ గుండాలు ఎవరికో ఫోన్ చేసి, మేడం ఆ అమ్మాయి పారిపోయింది, మేము తనని చంపలేకపోయాం అని అంటారు. ఫోన్లో ఆ అమ్మాయి మీరు తనకి అయితే చెప్పారు కదా తనని కిడ్నాప్ చేయించింది తన భర్తనే అని అంటుంది. అవును మేడం, మేము తనకి ఆ విషయం చెప్పాం అని అంటారు. గుడ్ అని తను ఫోన్ కట్ చేసి పెద్దగా నవ్వుతూ అంటుంది, శత్రువుని చంపడం కంటే వేధించడం ముఖ్యం. ఇప్పుడు సియా జీవితాంతం తన భర్తనే తనని చంపడానికి ప్రయత్నించాడు అని ఆలోచిస్తూ గడుపుతుంది. తను కావాలని కూడా శివాయ్ దగ్గరకి తిరిగి రాదు అని పెద్దగా నవ్వుతుంది. ఇంక సియా తనతో ఉన్న వ్యక్తి కారు ఒక పెద్ద బంగ్లా ఎదురు వచ్చి ఆగుతుంది. అక్కడ నేమ్ ప్లేట్ మీద పెద్ద పెద్ద అక్షరాలతో ఒబరాయ్ మెన్షన్ అని రాసి ఉంటుంది. సియా లోపలికి వెళ్ళటానికి ఆలోచిస్తుంది. అతను అంటాడు, అరే భయపడకండి, మా అమ్మ నాన్న చాలా మంచివాళ్లు, మా అమ్మతో మీకు చాలా మంచిగా అనిపిస్తుంది అని అంటాడు. వాళ్ళు డోర్ దగ్గరకి వస్తారు. అతను డోర్ బెల్ మోగిస్తాడు. సర్వెంట్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. వాళ్ళు లోపలికి వెళతారు. అతని తల్లి తండ్రి సోఫాలో కూర్చొని ఉంటారు. అతని తల్లి అంటుంది, సామ్రాట్ నాన్న వచ్చేశావా అని అంటుంది. ఆవిడ భర్త ఆవిడతో అంటారు, ఊర్మిళ మన కొడుకు ఇందుకే అనుకుంటా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొంది. తను ఎవర్నో ప్రేమిస్తున్నట్లు ఉన్నాడు. తనని మనకి పరిచయం చేయడానికి తీసుకువచ్చినట్లు ఉన్నాడు అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, మీరు కూడానా, ఆ అమ్మాయికి పెళ్లి అయినట్లు ఉంది చూడండి, నుదుటిన సింధూరం చీర కూడా కట్టుకుని ఉంది అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, ఒకవేళ పెళ్లి చేసుకుని తీసువచ్చినట్లు ఉన్నాడు అని అంటాడు. వాళ్ల మాటలు కొంచెం కొంచెం సియాకి కూడా వినిపిస్తున్నాయి. తను తన పక్కన ఉన్న వ్యక్తి వైపు ఆశ్చర్యంగా చూస్తోంది. అతను నేను చెప్తాను అని అంటాడు. అప్పుడు అతను అంటాడు, మోమ్ డాడ్ మీరు అనుకున్నట్లు ఏం లేదు, తను నా ఫ్రెండ్, మీ పేరు ఏంటి అని సియా వైపు చూసి అడుగుతాడు. సియా తన పేరు చెప్తుంది. అప్పుడే అతను తల్లి అతని దగ్గరకి వచ్చి, అవునా, తను నీ ఫ్రెండ్, నీకు తన పేరు కూడా తెలీదు అని అంటుంది. అతను అది తను ఈరోజే ఫ్రెండ్ అయ్యింది, తను కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది అని అంటాడు. అప్పుడే ఆవిడ దృష్టి సియా మీద పడుతుంది. సియా తన తల దించుకుంటుంది. ఆవిడ సియాని పట్టుకుని, నువ్వు ఇక్కడే ఎందుకు నిలబడ్డావ్ అమ్మారా, ఇది నీ ఇల్లే అనుకో అని సియాని తీసుకువెళ్లి సోఫాలో కూర్చోపెడుతుంది. అది చూసి సామ్రాట్ ముఖం మీద స్మైల్ వస్తుంది. తను ఫ్రెష్ అవ్వడానికి తన రూంలోకి వెళతాడు. తను కొద్దిసేపటిలో ఫ్రెష్ అయి వచ్చి చూస్.
తే తన తల్లి సియాతో మాట్లాడుతూ ఉంటుంది. సియా సైలెంట్గా వింటూ ఉంటుంది. సామ్రాట్ సియాని చూసి ఎంత ప్రియమైన అందమైన అమ్మాయి, తనతో ఏం జరిగి ఉంటుంది, ఏం జరిగినా కానీ ఇది కరెక్ట్ టైం కాదు తనతో ఇవన్నీ అడగడానికి అని వచ్చి మౌమ్ మీరు తనకి తన రూమ్ చూపించండి అని అంటాడు. అరే నేను మరచిపోయాను, పదమ్మా నీకు నీ రూమ్ చూపిస్తాను, నువ్వు ఫ్రెష్ అవ్వు, తర్వాత మనం డిన్నర్ చేద్దాం అని అంటుంది. సియాకి తన బ్యాగ్ కార్లో ఉండటం గుర్తుకు వస్తుంది. తను నా బట్టలు అని అంటుంది. అప్పుడు ఆవిడ అంటుంది, నీ దగ్గర బట్టలు లేవు కదా, నా కూతురు బట్టలు ఉన్నాయి, తన పెళ్లి అయిపోయింది, నువ్వు అవి వేసుకుందువులే, పదా నేను నీకు నీ రూమ్ చూపిస్తాను అని తనని గెస్ట్ రూంలోకి తీసుకెళ్లి ఇప్పుడే వస్తాను అని ఆవిడ అక్కడ నుండి వెళుతుంది. సియా బెడ్ మీద కూర్చుని ఉంటుంది. తనకి చాలా అశాంతిగా ఉంటుంది. తను శివాయ్ తనతో డివోర్స్ పేపర్స్ మీద సైన్ తీసుకోవడం గురించి ఆలోచిస్తూ తన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అప్పుడే ఊర్మిళ గారు అక్కడికి వచ్చి సియాకి ఒక పింక్ సూట్ ఇచ్చి ఇదిగొమ్మా త్వరగా ఫ్రెష్ అయ్యరా డిన్నర్ చేద్దాం అని అంటుంది. సియా ఆ సూట్ తీసుకుని బాత్రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయి వస్తుంది. సియా అద్దం ముందు నిలబడి తనని తను చూసుకుంటుంది. పింక్ కలర్ శివాయ్ ఫేవరెట్. తనకి సియా ఎప్పుడూ పింక్ కలర్లో అట్రాక్ట్గా కనిపిస్తుంది. సియా నుదుటిన సింధూరం లేదు, తన మెడలో మంగళసూత్రం లేదు. తనకి అనిపిస్తుంది తను వెళ్లి ఊర్మిళ గారిని కుంకుమ అడగాలి అని, కానీ తనకి శివాయ్ డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేయించుకోవడం గుర్తుకు వచ్చి తను పెద్దగా ఏడుస్తుంది. ఊర్మిళ గారు సియాని డిన్నర్కి పిలుస్తారు. సియాకి ఇష్టం లేకపోయినా తను డిన్నర్ చేయడానికి వెళుతుంది. సామ్రాట్ దృష్టి సియా మీద పడగానే తను సియా మీద నుండి తన దృష్టి తప్పకుండా తనని చూస్తూ ఉంటాడు. సియా పింక్ సూట్లో సింపుల్గా కూడా చాలా అందంగా ఉంది. తను వచ్చి కూర్చుంటుంది. కానీ తను ఏం తినకుండా ప్లేట్లో స్పూన్ తిప్పుతూ ఉంటుంది. తనకి తెలీదు తనని ఎవరో అదే పనిగా చూస్తున్నారని. సియా శివాయ్ వేరు అవుతారా తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.